హల్లెలూయా, దేవుడికి స్తోత్ర. మరి మనం ఎప్పుడైతే బలహీనలోనో దేవుడు అప్పుడు బలవంతులుగా చేయబోతున్నాడు. ఎందుకంటే మనం నిజంగా బలహీనత ఉందని నిరాశ పడొద్దు, కానీ నిరాశ జీవితం దేవుడు విడుదల చేస్తాడు. మరి మీరు ఎవరైతే రోగులుగా ఉన్నారో దేవుడి నామముకు దేవుడు స్వస్థత చేయబోతున్నాడు. ఆయన రక్తంలో నిన్ను కడగబోతున్నాడు. మరి మీకు ఎక్కడ బలహీనత ఉన్నా ఏది ఉన్నా దేవుడు బాగు చేస్తాడు. మనం ప్రార్థన చేసుకోవాలా. ప్రార్థన వల్ల విజయం కలుగుతా ఉంది. సాతానికి సిగ్గుతనం వచ్చేసింది. మనకు ఉన్న బలహీనత వెంటనే తగ్గిపో, కానీ మన విశ్వాసాన్ని బట్టి మనకు స్వస్థత దయచేసింది. మన విశ్వాసాన్ని బట్టి మనకు కార్యమును జరిగింది. నువ్వు చిన్న కొంచెం నా దేవుడు ఉన్నాడని విశ్వాసం కలిగి ఉంటే ఖచ్చితంగా ఉన్న ప్రదేశంలో నీకు స్వస్థత, విడుదల, అద్భుతం జరిగిస్తా ఉండదు. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. నువ్వు నిరాశ పడుతున్నావా? ఇంకా నాకు ఈ రోగం తగ్గదని, ఇంకా నాకు ఈ రోగం ఇక తగ్గిపోదేమో అని, మరి ఎన్ని రోజులు ఎలా ఉన్నా అనుకుంటావా? నీకు దీర్ఘ వ్యాధి కూడా దేవుడు బాగు చేయబోతున్నాడు. ఎందుకంటే ఈరోజు దేవుడికి అసాధ్యం లేదు, సమస్తమును సాధ్యమే. కానీ నీ స్థితిని మార్చటానికి, నీ రోగము మార్చటానికి దేవుడు కృప చూపెట్టబోతున్నాడు. నిజంగా ఒకసారి చూడండి, హిజ్కియా ప్రభు మరి తనకి భయంకరమైన గాయమైనది, ఎవరి వైపు చూడలేదు, యేసయ్య వైపు చూశాడు. అంజూరు ఆకుతో నా గాయాన్ని మాన్పాడండి. హల్లెలూయా. పెద్ద రాశి పుండినే దేవుడు బాగు చేశాడు. నీకున్న సమస్య పెద్ద లెక్క కాదండి దేవుడికి, నీకున్న రోగం పెద్ద లెక్క కాదు, నీకున్న గాయాలు పెద్ద లెక్క కాదు. కానీ గాయం చేసేవాడు, గాయమును మానిపేవాడు నేనే అంటున్నాడు. ఈ రోజు నువ్వు ఎలాంటి గాయం కలిగి ఉన్నావు, ఎలాంటి రోగం కలిగి ఉన్నావు, ఎలాంటి బలహీనతగా ఉన్నావు, మరి హాస్పిటల్కి పోయినా డాక్టర్ ఎద్దగా మంచి ట్రీట్మెంట్ లేక మరి తగ్గలేక ఎన్ని డబ్బులు పోయినా ఇంకా నా రోగం తగ్గదేమో అని బాధపడుతున్నావా? లేదు, ఖచ్చితంగా మన దేవుడు స్వస్థపరుస్తాడు. మన దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు. నిన్ను ముట్టబోతున్నాడు నా దేవుడు. ఎందుకంటే నువ్వు నిరాశ పడుతున్నావు, నువ్వు భయంకరమైన పరిస్థితిలో ఉంటున్నావు, నువ్వు భయంకరమైన స్థితిలో ఉంటున్నావు. ఇంకా మంచానికి మరి నువ్వు అలానే ఉంటున్నావు, మంచిగా అధికారం ఎందుకంటే అపవాదికి దానికి అధికారం ఇవ్వకూడదు. కానీ సాతాన్ని ఎప్పుడు శీఘ్రం మన పాదాల కింద తొక్కే ప్రార్థన ద్వారా సాతాన్ని తొక్కాలండి. ప్రార్థన ద్వారే మనం అన్ని విధాలుగా విడిపోవాలి. ఎందుకంటే మనకున్న శాపపు పాపపు కట్టులు తెగాలంటే ప్రార్థన. ప్రార్థన లేనిది జీవితం వ్యర్థం అండి. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. ఎందుకంటే నామకార్థం చేస్తున్నా, ఏదో రెండు మాట్లాడి ఇంక నా కార్యం చేయట్లేదు అనుకుంటున్నావా? కానీ అలా కాదు. కానీ నీ హార్ట్ పూర్వకంగా, నీ మనస్సు పూర్వకంగా దేవుడి విశ్వాసంతో అడుగు. ఖచ్చితంగా ఈ రోజు నిన్ను స్వస్థత చేస్తాడు. నీకు ఎలాంటి వ్యాధులు ఉన్నా, ఎలాంటి బలహీనతలు ఉన్నా, ఎలాంటి నీకు ఉన్న బలహీనతను దేవుడు విడుదల చేయబోతున్నాడు. హల్లెలూయా.
దేవుడికి స్తోత్రం. మరి దయచేసి మీరు ఉన్న స్థలాల్లో మరి మీరు ఎలాంటి బలహీనత ఉన్నారు, మరి దేవుడు బాగు చేయబోతున్నారు. మీరు తల వంచుకున్నట్టయితే మీరు ఏ స్థలాల్లో ఉన్నా, ఎక్కడున్నా మరి ప్రార్థన చేసుకుందాం. మరి ఏ వ్యాధితో అయితే బాధపడుచున్నావో, ఏ వ్యాధితో, కీళ్ళ నొప్పులతో బాధపడుచున్నావా, పక్షవాతంతో బాధపడుచున్నావా, క్యాన్సర్తో బాధపడుచున్నావా, మరి ఇంకా ఇంకా ఏ ఇతరమైన మరి వ్యాధులతో బాధపడుతున్నావా, కానీ ఆ వ్యాధులను బాగు చేయటానికి మన దేవుడు పరమ వైద్యుడిగా ఉన్నాడు. మన దేవుడు మంచి ట్రీట్మెంట్ ఇచ్చేవాడు. ఆయన కార్చిన రక్తంలో పాపము కడగబడుతుంది. ఆయన పొందిన దెబ్బలో స్వస్థత జరుగుతున్నది. ఈ రోజు నీ కోసం నా కోసము యేసు ప్రభు గారు వేలాడబడి ఆయన మన కోసము ఆ శిలువలో బలియాగమయ్యాడండి. ఆ బలియాగము, ఆ త్యాగమే ఈ రోజు మనం బ్రతికిస్తున్నది. ఆ ప్రార్థనే ఈ రోజు మన అనేక రీతిలుగా మెట్లుగా మనం ఎక్కిస్తున్నదండి. హల్లెలూయా. ఈ రోజు ఒక స్థితి, ఒక ప్రార్థన మెట్టు ఎక్కాలంటే విశ్వాసం కలగాలి. విశ్వాసం లేకపోతే నువ్వు చేసిన ప్రార్థన అంతా వ్యర్థమైపోతుందండి. హల్లెలూయా. దేవుడికి స్తోత్రం. మరి తల్ల వంచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ఆయన లేఖనం సెలవిస్తున్నది. ఎందుకంటే ఎక్కడ రోగి ఉన్నారో అక్కడ నూనె పెట్టి ప్రార్థన చేసినప్పుడు ఆ రోగికి స్వస్థత వచ్చింది అన్నాడు. యేసు రక్తం ద్వారా దేవుడు మన కార్యమును చేస్తాడండి. తల్ల వంచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. యేసు ప్రభువా, నీకు వందనాలు తండ్రి. నాయన, నాయన, అయా చెస్ట్ క్యాన్సర్తో ప్రభా, అయా బోన్స్ క్యాన్సర్తో, బ్రెయిన్ క్యాన్సర్తో ప్రభా, అయా ఇదిగో తండ్రి, అనేక రీతులుగా బలహీనులై ఉంటున్నారు. పక్షవాతంతో బాధపడుచున్న వారు అయా ఇదిగో ప్రభా నీకు స్తోత్రం. షుగర్ వ్యాధులు, అయా దీర్ఘ వ్యాధులతో బాధపడుచున్న వారు ప్రభా నాయన, అయా ఇదిగో ప్రభా ఎన్నో ఎన్నో నాయన భయంకరమైన పరిస్థితులు బిడ్డలు సతమతం అవుతున్నారయ్యా. వాళ్ళు మీరు బాగు చేయ తండ్రి. ఉదయకాల సమయంలో వాళ్ళు ముట్టండి ప్రభా, తాకండి, స్వస్థత కలిగించయ్యా, ఆరోగ్యాన్ని కలిగించండి ప్రభా, శక్తిని కలిగించండి, బలాన్ని కలిగించండి ప్రభా. నీకు స్తోత్రాలయ్యా. నిజంగా ఈ రోజు ఎంత మంది ప్రభా నరాలు వీక్ అయి ప్రభా నాయన నోటు మాట లేని పక్షవాతంతో బాధపడుచున్న వారు, వాళ్ళు కాలు చేయిని బాగు చేయి అయ్యా. బ్రెయిన్ ట్యూమర్ తీసివే తండ్రి, బ్రెయిన్ స్ట్రోక్ తీసివే ప్రభా. నీకు వందనాలు ప్రభా. అయ్యా, ప్రతి బిడ్డలను మీరు బాగు చేయి ప్రభా, నీకు స్తోత్రం తండ్రి. ప్రతి కుటుంబం నీ చేతులకు అప్పచెప్పి ఉంటున్నానయ్యా. ప్రతి బిడ్డలు నీ పాదాల యొద్దకు పెడుతున్నాను ప్రభా నాయన. ఈ రోజు ఎంత మంది అయితే భయంకరమైన పరిస్థితులు అయ్యా మరి పడి ఉంటున్నారో బిడ్డలను జ్ఞాపకం చేసుకో నాయన. అయ్యా, కృప దయచేయండి తండ్రి, నీకు వందనాలు యేసయ్యా. అయ్యా, ఇదిగో ప్రభా, నీకు స్తోత్రములు తండ్రి నాయన. అయ్యా, అయ్యా, ప్రతి బిడ్డను అయ్యా, మరి గుండె నాయన, అయ్యా, అయ్యా, స్ట్రోక్తో బాధపడుచున్న వారు నాయన, గుండె స్ట్రోక్, అవును ప్రభు నాయన. అయ్యా, ఇదిగో తండ్రి, ప్రతిదీ వేదు యేసు నామంలో కొట్టి వేయబడును గాక ప్రభా. రిదే సాయింట్ the no సా ప్రే కెమెందరి ఊటెలా రియాసి కెందరి క్లో మినిన the God. అయ్యా, జాని ఇకే స్లోస్ To the glory. అయ్యా, John minute the power. Thank you, Jesus. పరిశుద్ధాత్మ దేవుడా, ప్రతి బిడ్డలను మీరు బాగు చేతండి. ప్రతి కుటుంబం జ్ఞాపకం చేసుకోయా. ప్రతి బిడ్డ హృదయాలు తెరవబడును గాక యేసు నామములో. తండ్రి, కార్యం జరుగును గాక. అయ్యా, ఇప్పుడే అయ్యా, ఇదిగో తండ్రి, ప్రార్థన ఎంతమంది ఏకీభవిస్తున్నారో వాళ్ళందరికీ స్వస్థత జరుగును గాక నాయన. అద్భుతాలు జరుగును గాక ప్రభా. ఆశ్చర్య కార్యాలు జరుగును గాక తండ్రి. కృప చూపెట్టయ్యా, దయ చూపెట్టయ్యా, కనికరం చూపెట్టండి తండ్రి నాయన. అయ్యా ప్రభా, నీకు స్తోత్రం తండ్రి నాయన. నీగో ప్రభా, జ్ఞాపకం చేసుకోమడుగుచున్నాను తండ్రి. ఎంతమంది ఏ వ్యాధులతో బాధపడుచున్నారు, ఏ రోగాలతో బాధపడుచున్నారు, వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకుని నాయన, ఈరోజు అనేక రోగులను స్వస్థపరచండి నాయన. అయ్యా, టెస్ట్ క్యాన్సర్తో బాధపడుచున్నారు ప్రభా. అయ్యా, అనేక జబ్బులతో బాధపడుచున్నారు అయ్యా. వాళ్ళందరూ నాయన కిడ్నీ ప్రాబ్లంతో బాధపడుచున్నారు. నూతన కిడ్నీగా మార్చబడును గాక, నూతన గుండెగా మార్చబడును గాక. అయ్యా, ఇదిగో ప్రభా నాయన, ప్రతి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని నాయన, ఇదిగో తండ్రి నాయన, అయ్యా, ప్రతి హృదయాలను, ప్రతి అయ్యా ఊపిరితిత్తులు, ప్రతిదీ ఏసు రక్తం ద్వారా కడిగి శుద్ధి చేయండి ప్రభా. ప్రతి బిడ్డలను స్వస్థతపరచండి డాడీ, స్వస్థతపరచు డాడీ. స్తోత్రం. Let you wondrous God, wonderful Father, God blessing Yesu నైంట్లు వాడు బ్లేంగో అతి యేసు నామ కినిర్ లోకి మెండిద ఎలో వైషికిలాందర అవసర రూబా అమికింది గ్రూప్ లిస్టిద Father. Thank you, Jesus. పరిశుద్ధాత్మ దేవుడా, అయ్యా, గొప్ప కార్యం జరిగించి కృప దయచేయండి. ప్రతి బిడ్డలు అయ్యా, మరి ఈ సమయంలో తండ్రి, చంటి బిడ్డలను కూడా తాకండి అయ్యా. చంటి బిడ్డలు కూడా ఆరోగ్యం దయచేయండి అయ్యా. వృద్ధులను జ్ఞాపకం చేసుకోయ్యా, యవ్వనులను జ్ఞాపకం చేసుకోయ్యా. అయ్యా, ఇదిగో ప్రభ నాయన, ఇంకా ఇంకా అనేక బిడ్డలను బాగు చేయ ప్రభ నాయన. అయ్యా, థైరాయిడ్తో బాధపడుచున్న వారు, షుగర్తో బ్లడ్ షుగర్తో బాధపడుచున్న వారు, అనేక జబ్బులతో బాధపడుచున్న వారు నాయన. అయ్యా, ఇదిగో ప్రభ, నీకు స్తోత్రాలు. ప్రతి బిడ్డలను ఎంత మంది అయితే మంగళవారం అయా స్వస్థత ప్రార్థనకు వస్తున్నారో వాళ్ళందరిని బాగు చేయి. గర్భం లేని వారికి గర్భఫలం దయచేయండి నాయన. అయ్యా, ఇంకా అనేక బిడ్డలను స్వస్థత పరచండి. సంపూర్ణ ఆరోగ్యం, సంపూర్ణ స్వస్థత దయచే కృప దయచేయమని అయ్యా సహాయం చేయ ప్రభా. నీ సన్నిధిని, నీ ప్రసన్నత, నీ పరిశుద్ధాత్మ ఉంచండి ప్రభా. ప్రతి బిడ్డలను పేరు పేరున దీవించి, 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 దీవించి ఆశీర్వదించి అయ్యా, ఇదిగో తండ్రి, అయ్యా, ఇదిగో ప్రభా, మా పరిచర్య ఎంతటి నానాటికి అభివృద్ధి చేతని మా పరిచర్యని దీవించయ్యా. మాకు ఇచ్చిన స్థలాలు, మందిరాలు బట్టి నాయన, అనేక బిడ్డలను బట్టి జ్ఞాపకం చేసుకో. ప్రతి బిడ్డలను బలపరచబడును గాక నాయన. అయ్యా, బలమైన అభిషేకంతో ఉండును గాక. అయ్యా, ప్రార్థన రిక్వెస్ట్ అడిగిన బిడ్డలు, అయ్యా, అనేక మంగళవారం వస్తున్న బిడ్డలకి స్వస్థతలు దయచి కృప దయచేయండి. ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వివాహం కాని బిడ్డలకి వివాహం జరిగించి కృప దయచేయండి. ప్రతి బిడ్డలను అయ్యా జ్ఞాపకం చేసుకొని ఎంతో మంది ప్రార్థన రిక్వెస్ట్ అడిగి ఉన్నారు, ఎంతో మంది నీ మందిరానికి వస్తున్నారు అయ్యా. అయ్యా, కార్యం చేసి కృప చూపెట్టండి. ప్రతి బిడ్డల పేరు పేరున దీవించి ఆశీర్వదించి బలపరచమని కృప చూపెట్టమని అయ్యా, ఈ దినం ప్రత్యేక బిడ్డలు ఎంతో మంది బిడ్డలు అయ్యా ఈ యొక్క ప్రార్థన వింటున్న వాళ్ళందరికీ స్వస్థత అయ్యా, వింటు వల్ల విశ్వాసం కలగాలి ప్రభా.
బిడ్డలందరూ ముట్టి బాగు చేయని యేసు నామం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.